అమ్మను నమ్ముకుంటిని అహమ్ము ఇహమ్ము మాని పోనుకన్ అమ్మల గన్న ఎట్టి ముగురమ్మ మూలపుటమ్మనున్ సుగీతముల సత్కవిత్వముల దారద దారద ఉగ్గుపాలుగా మమ్మని పోసినట్టి రసగూర్ణ వితీర్ణ సువర్ణయౌ మా అమ్మను నమ్ముకుంటిని. మహనీయ భారము నేనిక మోయలేనటంచు కంఠమ్మున కచ్చపెన్ నిలిపి నా మృదువాస పల్లవిలో వ్యాజమ్మున సుస్వరావళిని నిక్షిప్తము చేసిదైన ఎట్టి మా అమ్మను నమ్ముకుంటిని. అమ్మను అమ్మనటంచు హృదయమ్మున పమ్మిన సత్య దీక్షతో సొమ్ములు గిమ్ములగునక చొక్కి శరీరము వాయకుండా ఏ సమ్మెట పోటులన్ బడక సద్గతి శ్రీ భక్తి తత్వమున రాజరాజుగా తుషార పటీర మరార కీర్తియై క్రొమ్ములు క్రుమ్ముల గిత్తను కోళ్లను బట్టి పొలాల సౌరులై దుమ్ములు దూరులు దుమ్ములు దూరు దుక్కిట దున్నుట చేదనించు కవన చెమ్మట దారలై కవన చిత్రమటంచు సారధారలందు ఏ బమ్మెర పోతరాజ కవి భాగవతము జగత్సుభాతమై క్రమ్మిన కారు చీకటి వాలికెన్ చిమ్మిన లేత వెన్నెల సీత మయూరి లే ఏ అమ్మని నమ్మి చేసి అనయమ్మున ప్రియమ్ము మీరా మా అమ్మను నమ్ముకుంటిని.